శుభలగ్నం సినిమాలో జగపతి బాబుని ఆమెని ₹1 కోటి అమ్మేసింది కదా, నిజ జీవితంలో కొనేవాళ్ళు ఉంటే నువ్వు కూడా ₹1 కోటి అమ్మేస్తావా?
ఏం మాట్లాడుతున్నావే? మా ఆయన్ని కోటి రూపాయలకి అమ్మేసేదానిలా కనిపిస్తున్నానా? 10 లక్షలు ఇచ్చినా అమ్మేస్తా, 10 లక్షలు ఇచ్చినా అమ్మేస్తా.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
ఈ అమ్మాయి ఇగో నీ అల్లుడు మళ్ళా తాగొచ్చిండు.
ఒకసారి ఫోన్ ఇయ్యు.
ఇస్తున్నా.
అల్లుడా, ఇక నువ్వు ఎట్లనే మందు తాగుతావా? అసలు నువ్వు మందు తాగుడు ఎప్పుడు బంద్ చేస్తావు?
మామయ్య మందు తాగుడు నువ్వెప్పుడైతే బంద్ చేపిస్తావో నేను మందు తాగుడు అప్పుడు బంద్ చేస్తా. హలో హలో హలో, మళ్ళీ 90 కొట్టేస్తా.
Hello madam.
చెప్పండి.
కొంచెం మీ పేరు చెప్తారా?
ఎందుకు?
ఏం లేదు, అప్పుడప్పుడు పిలిచేందుకు ఉంటుందని.
ఓ అవునా, అయినా నాకు విడపడలేండి, నాకు చౌటు.
రాత్త ఫంక్షన్ కి టైం అవుతుంది, వెళ్దాం.
సరే పూజ.
ఏదో తేడాగా ఉందేంటి?
ఏంటి పూజ, కొత్త ఇయర్ రింగ్స్ మోడల్ చాలా బాగున్నాయి.
టైం కి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ ఏం దొరకలేదు అత్త, అందుకే క్లిప్స్ పెట్టుకున్నా.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
మా అమ్మాయిని నీకు ఇచ్చి పెళ్లి చేసిన తర్వాత చాలా సంతోషంగా ఉన్నాం అల్లుడు. నువ్వు సంతోషంగా ఉండాలంటే నేనేం చెయ్యాలి అల్లుడు?
మీ అమ్మాయిని మీ ఇంటికి తీసుకెళ్ళిపోండి అత్తయ్య.
ఏం చెప్పావురా?
ఇదెవరి ఫోను?
మీ ఫోనే.
ఇలా పగిలిపోయిందేంటి?
నేను క్యాప్ ఎక్కించానండి, పగిలిపోయింది.
యాప్ ఎక్కిస్తే పగిలిపోయిందా?
అంటే నేను బరువు ఎంత ఉన్నానో చూసుకుందామని క్యాప్ ఎక్కించాను. ఫోన్ కింద పెట్టి దాని పైకి ఎక్కాను, ఫోన్ పగిలిపోయిందండి.
బయట నేను చేస్తున్నావే?
మీరే చెప్పారు కదండి, మన పిల్లలు ఎదుగుతున్నారు, మనం 4 రాళ్లు వెనకేసుకోవాలని. అందుకే ఇక్కడ నించని రాళ్లు వెనకేస్తున్నాను. ఈ సైజ్ సరిపోతాయా, ఇంకా కొంచెం పెద్ద వేయమంటారా?
ఏమండి, మీ ఉద్దేశంలో లవ్ మ్యారేజ్ బెటరా, అరేంజ్ మ్యారేజ్ బెటరా?
కాకరకాయను ఫ్రై చేసిన, కాకరకాయను పులుసు పెట్టిన చేదు మాత్రం పోదు కదనే. పెళ్ళి కూడా అంతే.
ఏవండి, నాకు 10,000 ఇవ్వండి, బ్యూటీ పార్లర్కి వెళ్తాను.
10,000? పార్లర్కి వెళ్తున్నావా లేక పార్లర్ పెడుతున్నావా? వెళ్ళి పాన్స్ పౌడర్ రాసుకో.
డాడీ, నువ్వు ఎంతవరకు చదువుకున్నావు?
నీ అమ్మ కంటే ఎక్కువ డిగ్రీ దాకా చదువుకున్నా.
నీకోటి అడుగుతా చెప్పు, చిన్న ఎబిసిడీలు పెద్ద ఎబిసిడీలు ఉంటాయి కదా?
ఆ ఉంటాయి. అయితే
చిన్న ఎబిసిడీల కంటే పెద్ద ఎబిసిడీలు ఎన్ని రోజులు పెద్దయి?
ఏమడుతున్నావేంటి?
హల్వా.
హల్వా?
హల్వా.
మరి బీరకాయలు బెండకాయలు ఎందుకు కోయించావు?
వెజిటబుల్ హల్వా.
మరి లాస్ట్ లో గరం మసాలా వేసావు?
గార్నిష్ కోసం.
చైతు, ఇది కొంచెం కాలంలో వేసేవా?
మా అమ్మ నన్ను కష్టపడి పెంచింది.
మరి మా అమ్మ నన్ను ఆన్లైన్ లో ఆర్డర్ చేసింది.
అవును, రిటర్న్ ఆప్షన్ లేక నాకు కట్టబెట్టింది.
బాబా నా దోస్తు బర్త్డే ఉన్నది, దాతుకు పోదామని చెప్పినా కదా, లే ఉన్నాడు, ఇగో ఫోన్ చేస్తున్నది.
హట్, నేను రాన్, నాకు డ్యూటీ కోయడుతున్నది, ఆడ నాకు మస్తు పని ఉన్నది, నువ్వు ఒకదాన పోయిరాపో.
ఏమే నా మౌనికి పని ఉన్నదంట, రాడంట, నేను ఒక్కదానే వస్తున్నా.
అరే అవునా, మీ ఆయన వస్తాడేమోనని మా ఆయన ఫుల్ బాటిల్ తెచ్చిపెట్టిండు. సరే మరి ఆ ఫుల్ బాటిల్ వాపస్ ఇచ్చిరమ్మంట.
నడువు పోదాం, డ్యూటీకి సెలవు పెట్టినా.
ఏంటి, మీరు ఎప్పుడైనా మెంటల్ హాస్పిటల్కి వెళ్ళారా?
మొన్న దసరాకే కదే మీ అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చాం.
చెప్పు, డబ్బులన్నీ ఎవరికి ఎత్తనవు?
నీలాంటిదే ఆండ్రాయిడ్ ఫోన్కి రీఛార్జ్కి దిక్కులేదు కానీ యాపిల్ ఫోన్ కావాలన్నదట. నా దగ్గర ఎక్కడవే డబ్బులు?
చూడండి పంచాంగంలో మీ ఆదాయం ఎంత ఉందో.
అందులో ఆదాయం చూస్తున్నా గానీ పక్కనే ఉన్న వ్యయం చూస్తున్నావా? ఆదాయం వచ్చినప్పుడు నీకు ఇత్తాలే.
ఆదాయం వచ్చినంత వరకు అక్కడ ఆఫర్లు కూకుంత ఏటి? నాకు ఉగాది గోల్డ్ కొనాల్సిందే, పదండి షాప్కి. ఏవండి, నేను బయట నుండి వస్తుంటే దారిలో నాకు నెక్లెస్ దొరికిందండి.
అవునా, సరే దాసుకో.
ఎక్కడ దీన్ని తీసుకెళ్లి అమ్ముకొని డబ్బులు ఖర్చు పెట్టేస్తారని భయపడిపోయానండి.
ఒసే అది పిచ్చిదే, దాన్ని నమ్మితే ఉప్పు కూడా రాదే.
పిచ్చిదే అయితే మీరే వేసుకోండి.
Okay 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 okay.
పిచ్చిదంటే నిజంగా ఈ పిచ్చిది పిచ్చిదే అనుకోండి, ఇది ఒరిజినల్ అని తనకు తెలియదు. ఇప్పుడు నేను అమ్ముకులు పండగ చేసుకుంటా.
ఏమండి, కుంభమేళాకు అందరూ వెళ్తాండ్రు, మనము వెళ్దామండి.
ఇప్పుడు కుంభమేళాకి ఎందుకే?
కుంభమేళాలో స్నానం చేస్తే మనం చేసిన పాపాలన్నీ పోతాయటండి.
తీసుకెళ్తాను కానీ నాకు ఒక మాట ఇస్తావా?
ఆ ఇస్తానండి. ఏం మాట ఇవ్వాలి?
కుంభమేళా నుండి తిరిగి వచ్చాక ఎటువంటి పాపాలు చేయనని.
పాప ఏం కూరండా కొంచెం పెట్టవా?
కాలీఫ్లవర్ వండాను, కొంచెం ఉంది తెస్తా నాకు.
Okay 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 okay.
చేయి పట్టు.
ఏదో తేడాగా ఉందేంటి?
సరిపోద్దా?
అదేంటి ఎప్పుడు కప్పులో ఇస్తావు, ఈసారి చేతిలో వేసావు?
నీకు ఎప్పుడు కప్పులో కూరేసి ఇచ్చినా ఆ కప్పు తిరిగి వచ్చిందా, అందుకే చేతిలో వేసా. వెళ్ళి తిను.
అంటే అది
పంచదార అయిపోయింది, ఒక గ్లాస్ పంచదార ఇవే.
హాయ్ ఫ్రెండ్స్, మా పక్కింటి ఆవిడ గ్లాసుడు పంచదారకు వచ్చింది, నేను ఇస్తున్నా. మీరు కూడా ఇలా ఇచ్చుంటే కామెంట్ చేయండి.
నువ్వు ఇచ్చే ఈ గ్లాసుడు పంచదార కోసం నన్ను సోషల్ మీడియాలో పెట్టి నా పరువు తీయాలా? పంచదార వద్దు, ఈ గ్లాసు వద్దు.
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్. ఇప్పుడు అనండి. అంటే నోరు పడిపోయిందా?
అమ్మ బాగున్నావా?
బాగున్నమ్మా. ఇల్లు ఎంత నీట్గా ఉంచుకున్నావమ్మా, ఎంత శుభ్రంగా పెట్టుకున్నావమ్మా. మా ఎమ్మె
అంత లేదు, ఇల్లంతా సర్దుతుంది నేను.
నీ చేత ఎంత పని చేపించుతుందంటే మా ఎమ్మి బంగారం.
ఏంటి, నా ఇయర్ ఫోన్స్లో ఒక ఇయర్ ఫోన్ పాడైపోయిందండి, వినిపించట్లేదు. అప్పుడే నాకు ఒక ఐడియా వచ్చింది, దీన్ని బాగు చేద్దామని విప్పాను.
బాగా అయిపోయిందా?
లేదండి, రెండోది కూడా పాడైపోయింది.
భుజే, నేను మార్కెట్కి వెళ్ళి సరుకులు తీసుకొస్తా.
జాగ్రత్త అండి, మిమ్మల్ని చూస్తే చాలా అమాయకుల్లా కనబడతారు, జనాలు మిమ్మల్ని ఇట్టే మోసం చేసేస్తారు.
మీ అమ్మా నాన్నలు నిన్ను నాకు ఇచ్చి చేశారు చూసావా, అది పెద్ద మోసం. దాంతో పోలిస్తే ఇవన్నీ జుజుబి.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
సలీం గారు బాగున్నారా?
బాగున్నాను.
నిన్ను చూస్తుంటే జాబ్ చేస్తున్నట్లేదు, ఏదైనా పెద్ద వ్యాపారం చేస్తున్నావా?
వేడి వేడి సమోసా 10కి 2, 20కి 5. వేడి వేడి సమోసా.
బుజి బుజి,
ఎందుకు అలగరుతాండ్రు?
బాత్రూమ్ లో సీసీ కెమెరా ఎవరు పెట్టారా?
నేనే పెట్టానండి.
ఎందుకు?
మీరు బాత్రూమ్ లోకి ఫోన్ పట్టుకుని వెళ్ళి గంటల తరబడి రావడం లేదు, మీరు ఏం చేస్తారో తెలుసుకుందామని.
ఇది ఒట్టి ట్రయల్ మెయిన్ పిక్చర్ నువ్వు ఇంకా చూడలేదు.
బ్రదర్, చిన్నప్పుడు నీతో చదువుకున్న అమ్మాయినే ప్రేమించి పెళ్లి చేసుకున్నావంట, ఎలా ఉంది లైఫ్?
ఏం చెప్పమంటావు సిస్టర్, చిన్నప్పుడు తన హోంవర్క్ నేనే చేయాల్సి వచ్చేది, ఇప్పుడు హోంలో తన వర్క్ను కూడా నేనే చేయాల్సి వస్తుంది.
బుజ్జి, నాకు మన పెళ్లి ఆల్బమ్ చూస్తుంటే మళ్ళీ పెళ్లి చేసుకోవాలనిపిస్తుంది. ఎందుకు కొట్టావు?
మరి కాకపోతే పెళ్లి చేసుకుంటున్నా అంటున్నారు.
ఒసే, మళ్ళీ పెళ్లి ఉంటుంది నీతోనేనా?
పదండి, పెళ్లికి కావాల్సిన సామాన్లు కొనుక్కొని వద్దాం.
అయితే మీ ఇంటికి ఫోన్ చేసి కట్నం డబ్బులు అడిగే.
నా మళ్ళీ ఏదో నేను పెళ్లి ఆల్బమ్ చూసుకుంటే మళ్ళీ పెళ్లి గిల్లి అని కెలికింది మీరే. ఈ రోజు కానీ మీరు షాపింగ్ తీసుకెళ్ళకపోతే ఆ ఉన్న కొను కూడా సొట్టబడిపోద్ది.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అవునా, నా వల్ల కాదే. సరేనే, ఇస్తే నువ్వు మీ ఆయనకి ఇచ్చుకో, నేను మాత్రం మా ఆయనకి ఇయ్య. సరే ఉండు, తర్వాత చేస్తా.
ఎవరే ఏంటిది?
ఏం లేదండి, మా ఫ్రెండు మీకు రెస్పెక్ట్ ఇమ్మంటుంది. అసొంటి మంచి పనులు మనకు రావు. ఆ ముచ్చట దాన్ని తెలియదు, ఏదో ఒకటి చెప్తా అంటది.
అమ్మా వీణా, ఈ వార్త విన్నావా? ఏంటత్తయ్య గారు? మహిళ మెడలో మంగళసూత్రం కాజేసిన దొంగకు 3 సంవత్సరాల జైలు శిక్ష విధించిందట కోర్టు.
అమ్మో, 3 సంవత్సరాలా?
తాళిబొట్టు కాజేసినోడికి 3 ఏళ్లే జైలు శిక్ష. అదే తాళిని మెడలో కట్టినోడికి జీవితాంతం శిక్ష.
వస్తే మన వెనక వీధిలో కర్రల డిపో కాలిపోయిందంటే.
అవునా? ఇప్పుడే వస్తాను ఉండండి. పదండి.
ఇంత పెద్ద బ్యాగ్ దేనికే?
బొగ్గులేరుకుని తెచ్చేసుకుందామండి, చలికాలంలో వేడి నీళ్ళు కాచుకోవడానికి పనిచేస్తాయి.
లిప్స్టిక్ అమ్మాయిల పెదాల మీద ఉంటే పళ్ళు మెరిసిపోతాయి. అదే అబ్బాయిల షర్ట్ మీద ఉంటే పళ్ళు రాలిపోతాయి, పళ్ళు రాలిపోతాయి.
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
ఎందుకే మీ ఆయన్ని కట్టేసావు ఇలాగా?
మా ఆయనకి ఎవరితో లవర్ ఉందని నాకు డౌట్. ఈ రోజు ప్రేమికుల రోజు కదా, మా ఆయన్ని కట్టేసి ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పెట్టేశా. ఈ రోజు కలుసుకుందామని ప్లాన్ చేసి ఉంటారు కదా, ఈ రోజు కలవడం అవ్వదు కదా అని బ్రేకప్ చెప్పద్ది.
నాకు కూడా మా ఆయనకి లవర్ ఉన్నారని డౌట్ గా ఉంది పాప. నేను కూడా వెళ్ళి ఆయన కట్టేసి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేస్తా.
మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
హలో సిస్టర్స్, మీకు కూడా మీ ఆయనకి లవర్ ఉందని డౌట్ ఉంటే ఇలా కట్టేయండి, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేయండి.
What vision, what thought, పిచ్చోలు అయిపోయారు మా టీం అంతా.
మీరు రోజు తాగడం మానరా?
నేను 90 మానాలంటే నువ్వు నైటీ వేసుకోవడం మానాలి. ఏమైందే? ఫంక్షన్లో ఎవరేమైనా అన్నారా?
ఫంక్షన్లో అందరూ బంగారం వేసుకుని వచ్చారు, నాకు ఎప్పుడు కొనమన్నా కొనలేదు. అక్కడ తల తీసేసినట్టు అయిపోయింది.
ఫంక్షన్కి వెళ్తే ఫంక్షన్లో చికెన్ పెట్టలేదు, మటన్ పెట్టలేదు అని బాధపడాలి కానీ బంగారం లేదని బాధపడతావేంటా నా బంగారం?
మాటలతోనే బొల్లేసేస్తారు, ఎందుకు పనికిరాని మాటలు.
రావే, పెళ్లి కొడుకు పెళ్లి కూతురుతో ఒక ఫోటో దిగొద్దాం.
నువ్వు వెళ్ళవే, నేను తర్వాత వస్తాను.
సరే.
పెళ్లి కొడుకు అమ్మా నాన్నల్ని కలిసిపోతాం, తోడు రండి.
నేను తర్వాత వస్తాను, మీరు వెళ్ళండి.
సరేనమ్మా.
పెళ్లి కూతురికి విషెస్ చెప్దాం రావే.
నువ్వు వెళ్ళు, నేను తర్వాత వస్తాను.
సరేనే.
ఒకసారి పక్కకు రావే, నీతో మాట్లాడాలి.
ఏంటి చెప్పండి.
పెళ్లి కొడుకు పెళ్లి కూతురుతో ఫోటో తీసుకుందామంటే రావట్లేదేంటే?
అంటే నాకు పెళ్ళికి చెప్పలేదు వాళ్ళు.
చికెన్ చాలా బాగుంది కదా?
అవునే, ఇంకో రెండు ముక్కలు ఎంచుకుందామా?
ఇప్పటికే 2 సార్లు వెళ్ళాను, మళ్ళీ వెళ్తే బాగోదు.
అంతేగా. అవునే, నేను కూడా 2 సార్లు వెళ్ళాను.
Okay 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 okay.
ఒక్క ఐడియా. మిమ్మల్ని అక్కడ ఎవరో పిలుస్తున్నారండి.
ఇక్కడ ఎవరు లేరండి, వడ్డించాలి.
మీరు వెళ్ళండి, నేను వడ్డిస్తాను.
సరే చూసుకోండి, అయితే నేను వెళ్తాను.
మనకు కావాల్సింది కూడా అదేలేమ్మా.
వచ్చే వచ్చే వచ్చే.
What vision, what thought. పిచ్చోలు అయిపోయారు మా టీం అంతా.
రారా, ఫంక్షన్ టైం అవుతుంది.
Okay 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 okay.
ఏంటే ఫంక్షన్కి వెళ్దామంటే అలా బాధపడుతూ కూర్చున్నా?
నా దగ్గర ఉన్న చీరలన్నీ అన్ని ఫంక్షన్లకి కట్టేశానండి, నా దగ్గర కొత్త చీరలే లేవండి.
సరే సరే, నువ్వు ఏడుస్తూ ఉండు, నేను ఒక్కనే ఫంక్షన్కి వెళ్ళొస్తా.
అమ్మగారు పని అయిపోయింది, నా టైం కూడా అయిపోయింది, నేను వెళ్ళిపోతున్నా.
ఒక్క నిమిషం ఆగవే, ఇంట్లో బిర్యానీ ఉంది ఇస్తా, ఇంటికి తీసుకెళ్లి తిందు.
ఎప్పుడు వండారు అమ్మగారు?
మధ్యాహ్నమే వండాను.
చిచ్చి, అసలే చలికాలం, నేను తిన్నాను. ఇంటికెళ్ళి వేడి వేడి బిర్యానీ ఆర్డర్ పెట్టుకుని మరీ తింటాను. వ్యాలంటైన్స్ డే వస్తే చాలు, పెళ్లి కాకముందు మా ఆయన గిఫ్ట్ల మీద గిఫ్ట్లు కొనేసి ఇచ్చేవాడు.
మరి పెళ్ళైన తర్వాతే?
వ్యాలంటైన్స్ డే వస్తే చాలు తల గోడకేసి బాదుకుంటాడు. ఏంటి భాగ్య ఎలా వచ్చా?
నీ దగ్గర యూరియా ఉంటే కొంచెం ఇస్తావా?
యూరియానా? లేదే, అయినా ఇప్పుడు దేనికి?
మా ఆయన తినడానికి మంచూరియా చేయమన్నాడు, అందుకనే.
వ్యాలంటైన్స్ డే వస్తే చాలు, పెళ్లి కాకముందు మా ఆయన గిఫ్ట్ల మీద గిఫ్ట్లు కొనేసి ఇచ్చేవాడు.
మరి పెళ్ళైన తర్వాతే?
వ్యాలంటైన్స్ డే వస్తే చాలు తల గోడకేసి బాదుకుంటాడు.
ఫ్రూట్ సలాడ్ తింటారా అండి?
ఇవ్వండి. ఇంకో 2 స్పూన్లు వేయొచ్చు కదా.
Okay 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 okay.
ఇంకా 2 స్పూన్లు ఏమైనా కావాలా?
ఈరోజు మా ఇంట్లో నాటుకోడి రాగి ముద్ద చేసా, మా పాప కోసం చికెన్ బిర్యానీ కూడా చేసా.
నేనైతే ఇప్పుడే రెస్టారెంట్ నుంచి chicken Manchuria, naans, drum sticks తెప్పించి తినేసి ఇలా చేయగడుక్కొని ఇప్పుడే వచ్చాను.
అమ్మా, పెరుగన్నం నేను కొంచెమే తిన్నాను, నాకు ఇంకా తినబుద్ధి కాలే. నువ్వు ఎప్పుడైనా చికెన్ చేసావా? పో.
తెలిసిపోయిందా?
అమ్మ, పప్పులో ఉప్పు వేయడం మర్చిపోయాం, హెల్దీ అయ్యి లేకపోతే డాడీ అడుస్తారు.
మీ అందరికీ తెలిసి
సరిపోయారు ఇద్దరును, సాగుతుంది మీకు అలాగా.
పాప గ్లాస్ కందిపప్పు ఉంటేవా, మళ్ళీ ఇచ్చేస్తా.
నేనేమని పో.
అదేంటే ఇరుగు పొరుగు అన్నాక ఒకరికొకరు ఇచ్చుకోవాలి కదా పాప.
కదా, ఒకరికొకరు ఇచ్చి పుచ్చుకోవాలి కదా. నీ వీడియోస్ అన్ని లైక్లు ఇచ్చాను కదా, మరి నా వీడియోస్కి తిరిగి ఇచ్చావా?
అంటే
ఫ్రూట్ సలాడ్ తింటారా అండి?
ఇవ్వండి. ఇంకో 2 స్పూన్లు వేయొచ్చు కదా.
Okay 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 okay.
ఇంకా 2 స్పూన్లు ఏమైనా కావాలా?
బావా, పెళ్ళానికి తల్లికి తేడా ఏంటి బావా?
తల్లి మాటలు నేర్పిస్తుంది, పెళ్ళం నోరు మూసుకోవడం నేర్పిస్తుంది.
అన్నయ్య, కొత్త సంవత్సరం ఎలా ఉంది?
సంవత్సరం కొత్తదే గాని ఏం కూర ఉండవే, ఏమీ బాగలేదు.
మొన్న వండాను కదా, ఆ కూర బాగుందా?
మొన్న చాలా బాగుంది.
నిన్న చేశాను కదా, ఆ కూర ఎలా ఉంది?
నిన్నైతే ఇంకా సూపరు.
మొన్న కూర బాగున్నప్పుడు బాగుంది బుజ్జి అనలేదు, నిన్న కూర బాగున్నప్పుడు బాగుంది కన్నా అనలేదు. ఈ రోజు ఏదో కాస్త తేడాగా ఉండేసరికి బాగోలేదని అరుస్తున్నారు. అప్పుడు లేవన్నారు, ఇప్పుడు లేస్తుంది. ఏ
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్. ఇప్పుడు అనండి.